బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన గొప్ప నాయకుడని vangaveeti ranga అని రంగా అన్నారు. ఇక జనసేన యువ నాయకులు గెడ్డెం ఆకాష్ ఈ సందర్భంగా మంగళవారం అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గుంటపల్లిలో vangaveeti ranga 35వ వర్ధంతి సందర్భంగా రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాపు సంక్షేమ సేవా నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు మహాలక్ష్మి మాట్లాడుతూ నేటి యువత రంగా ఆశయ సాధనాలకు అనుగుణంగా నడవాలని అన్నారు. ఇక జనసేన నియోజకవర్గం గెడ్డం బుజ్జి మాట్లాడుతూ చనిపోయిన దశాబ్దాలు గడిచిన మరపురాని ప్రజానేత రంగా అని పలువురు వక్తలు కీర్తించారు. నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేసిన రంగా మహనీయుడని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా పనిచేసిన కొంతకాలమే ఆయన ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారని పేర్కొన్నారు.
రంగా గారు వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు చేపిస్తున్నాం. ఆయన ఒక కాపులకే కాదు, ప్రతి ఒక్కరికి ఆయన నాయకుడే. ఆయన ఆశయాలు అన్ని జనాల్లోనే తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఆయన ఒక్క కాపు కులానికే కాదు, అన్ని కులాలకి ఆయన ఆశయం ఆదర్శంగా తీసుకుంటున్నాం.
vangaveeti ranga గారి వర్ధంతి సందర్భంగా మనం ఆయన ఒకసారి గుర్తు చేసుకుందాం. అలానే ఆయన కాపు కులస్తులకే కాకుండా బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఎన్నో కార్యక్రమాల్లో, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎన్నో ఆదర్శంగా నిలిచారు ఆయన. అలాగే మన ఆయన ఈ రోజు గుర్తు చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది.
మోహన్ రంగా 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు రంగగారి విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించాం. vangaveeti mohana ranga గారిని హత్య చేసి ఇదే రోజుని అప్పుడున్న గవర్నమెంట్ హత్య చేసింది కాబట్టి మనం కాపులందరూ కూడా రంగగారి వర్ధంతి ఘనంగా జరుపుకుంటూ ఆయన ఆశయాల్ని, ఆయన భావాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎంతో ఉన్నత స్థాయికి మన కాపుల్ని తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.